ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం నవంబర్ నెల 27వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర శుద్ధ సప్తమి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:25 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 00252. శ్రీ కీర్తిశేషులు మహాకాళి వెంకటేశ్వరరావు గారు వ్రాసిన శ్రీ వెంకటేశ్వర శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 6వ రోజు 21వ పద్యం నుంచి 24వ పద్యం వరకు పాడుకొని ఆనందిద్దాం. 4 పద్యములు. 21వ పద్యం ఉత్పలమాల. తాలిమిలోకజాలముల దన్పుదు ఒక్కట నాగ్రహంబునన్ దూలగజేసి సర్వమునధోగతి ద్రోసెదు శైలపంక్తులన్ కేల నమర్చి కందుకపు క్రీడల సల్పెదు ఘోరమైన దంభోళిని బట్టి దీభువనముల్ తలక్రిందుగజేతు విన్ని నీలీలనటల్చు నీలీలటల్చు దా తెలియలేరు గదా భువి వెంకటేశ్వరా. ఇప్పుడు 22వ పద్యం ఉత్పలమాల. లోకములోన పుణ్యజనులున్ మరి పాపుల టల్చునుండగా నీక సమస్త కార్యముల నీయడనర్పణ చేసి మానవా నీకములెల్ల నీ చరణ నీరజముల్ స్మరించుచున్నట్లుగా తేకువనిచ్చి పుణ్యమున తేల్చగరాదుకో వెంకటేశ్వరా.
23వ పద్యం చంపకమాల. ఎవ్వని పురాకృతంపు ఫలమెట్టిదో ఎట్టి శుభాశుభంబు సంభవమగుగాని యూరక శ్రమపడజెల్లదు సర్వదా సుఖంబు వడయజూడగా ధరణి పోలునే ధరణి బోలునే తక్కువ నోము నోచి ఎక్కువ ఫలం మందగోరుటల్గుడునే శ్రీపతి వెంకటేశ్వర. ఇప్పుడు ఈనాటి చివరి పద్యం 24వ పద్యం చంపకమాల. ఒక గృహమందు దంపతులనూన సుఖంబుల దేలియుందు ఇంకొకటి నహర్నిశంబును మహోగ్ర వివాద మహాబ్దిలో మనంబు గలత చెంది మృత్యువును బొందగో నిల్చి కృషించుచుందు నీ కకవికల నన్నియున్ భవ వికారములే గదా వెంకటేశ్వర. కీర్తిశేషులు విద్వాన్ మహాకాళి వెంకటేశ్వరరావు గారి విరచిత శ్రీ వెంకటేశ్వర శతకము 1943వ సంవత్సరం నుండి పద్యాలను పాడుకుంటూ ఉన్నాము. ఈ శతకంలో పూర్తిగా 112 పద్యములు ఉన్నవి. ప్రతిరోజు 4 పద్యములు పాడుకుని ఆనందిద్దాం. ఇప్పుడు స్వామివారి మంగళ స్వరూపాలు ఇంకా శంఖ చక్ర గద చిరునామం చూచి ఆనందిద్దాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మరల మళ్ళీ రేపటి రోజున మరి 4 పద్యములను పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం.